రామాయంపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకొని సావిత్రిబాయి పూలే సంఘం జిల్లా అధ్యక్షురాలు పోచమ్మల అశ్విని శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పలు రాజకీయ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, దళిత సంఘాలు, యువజన సంఘాల నాయకులు హాజరయ్యారు. జూనియర్ కళాశాల వద్ద ఉన్న పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మహిళా అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయులు పూలే దంపతులను వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాతం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, దేమె యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
భారత జాతి గౌరవించదగినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతిని ఇక్కడ అందరూ శ్రేణులు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. మరి పూలే గారు తన చిన్నతనం నుంచే కుల వివక్ష పైన మరి అలాగే బహుళ జనుల గురించి పోరాడిన వ్యక్తిగా వారికి చరిత్రలో దక్కారు. కాబట్టి మరి మనం కూడా వారి అడుగుజాడల్లో నడిచి మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా వారి ఆశయాల ప్రకారము మనమందరం కొనసాగి మరి కుల వివక్షను నిర్మూలించే బాధ్యత అందరిపైన ఉందని తెలియజేస్తూ జై పూలే.
జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా రామాయంపేట పట్టణంలోని పూలే అభిమానులు, అన్ని పార్టీల నాయకులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా మా పార్టీ తరఫున కూడా అందరు నాయకులు వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో ఎంతోమంది మహనీయులు వాళ్ళ త్యాగాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాలు. నేటి యువతరానికి అవన్నీ ఏం తెలివై ఇప్పుడు ఏమనుకుంటారంటే ఇప్పుడున్న సోషల్ మీడియా లోకమే లోకం అనుకొని ఇప్పటి యువతరం బతుకుతుంది. దాని నుంచి బయటపడి గతంలో మహనీయులు ఉన్న వాళ్ళ చరిత్ర ఏంది, వాళ్ళు ఎంత కష్టపడితే ఈరోజు మనం స్వేచ్ఛావాయువులో పీల్చుకుంటూ ఈ దేశంలో బ్రతుకున్నామని ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అప్పుడు వాళ్ళు అన్ని తీర్పు వదిలిపెట్టుకొని తిండికున్నా లేకున్నా వాళ్ళు ఉద్యమాలు నిర్వహించి దేశవ్యాప్తంగా ఒక ప్రపంచంలోనే మన దేశం అరుదైన అరుదైన దేశభక్తులు అందించింది. కాబట్టి పూలే గారి జన్మదినం సందర్భంగా మన యువతరం మన ప్రాంతం నుంచే యువకులు చక్కని క్రమశిక్షణతో వాళ్ళ వాళ్ళు పనులు చేసుకోవాలని దానికి మనస్ఫూర్తిగా మా అందరి సహకారం ఉందని తెలియజేస్తున్నాను. జై పూలే.
జై పూలే.
అంకుల్ నిలబడు.
భారతదేశం అంతా కూడా గుర్తుంచుకునే రోజు ఈరోజు. మహిళలు వంటింటికి అంకితం కాకుండా భారతదేశంలో కూడా ప్రతి స్థానంలో ముందు నడుస్తున్నారంటే మహాత్మా పూలే దంపతుల వాళ్ళ ఆశీర్వాదంతోనే ఈరోజు ముందుకుంటున్నాము. మరి వాళ్ళంతా త్యాగం చేసినప్పుడు మళ్ళీ వాళ్ళ జీవిత చరిత్రను కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా మరి పాఠ్య పుస్తకాలలో వాళ్ళ చరిత్రను పంపించాలి. మరియు ఒకటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకెళ్ళి మరి ముందు ముందుగా అన్ని అన్ని వర్గాలలో కూడా ముందుండాలి, అన్నిట్లలో కూడా మనం సాధించే విధంగా మహిళలు ముందుకు రావాలని చెప్పి మరి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మరి తెలియజేస్తున్నాము. మరి ఇంకొకటి ఏంటంటే మరి వాళ్ళు భారతదేశ వ్యాప్తంగా గుర్తించిన మహనీయులు కాబట్టి వాళ్ళకు భారతరత్న అవార్డు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాము.
భారతదేశంలో పూలే గారి సేవలు గుర్తించి గత కొన్ని రోజులుగా కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలు గుర్తించి పూలే గారి సేవలను గుర్తించి ఈరోజు నూట తొంభై తొమ్మిదవ జయంతిని ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఘనంగా నిర్వహిస్తున్నాయి. నిజంగా ఈరోజు పూలే గారు భారతదేశ చరిత్రలో గొప్ప గర్వించదగ్గ వ్యక్తి. స్వతంత్రం రాకముందే ఆయన కుల వివక్ష గురించి, పేదల గురించి, నిమ్న జాతి వర్గాల గురించి పోరాడిన రెండు వందల అంటే నూట యాభై సంవత్సరాల క్రితమైన పోరాటం చేయడం పోరాటం చేయడం జరిగింది. ఈరోజు ఆయన ఆశయాలు అందరూ కూడా గుర్తిస్తున్నారు కానీ దాన్ని పాటించడం లేదు. ఈరోజు పూలే ఒక్కటే మానవులలో అందరూ కూడా సమానత్వం కావాలంటే ముఖ్యంగా ప్రతి నిమ్న జాతి కావచ్చు, కింది జాతి కావచ్చు, పెద్ద జాతి కావచ్చు, పేదలు కావచ్చు, పేదలందరూ కూడా ముందుకోవాలంటే ముఖ్యంగా విద్య విద్య అనేది ముఖ్యమైన విషయంగా గుర్తించి సమానత్వం రావాలంటే ప్రజలలో కానీ దేశంలో కూడా సమానత్వం రావాలంటే విద్యకైనా అది అత్యంత విలువనిచ్చి విద్యను వ్యాప్తి చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మహిళలు వంటింటికే పరిమితం అన్న తర్వాత కూడా దానికి ఆదర్శంగా ఆయన భార్యతోటే ఒక స్కూల్లో జాయిన్ చేపించి ఆయన భార్యను ఉత్తమ మహిళా టీచర్గా కూడా చేయడం అనేది పూలే దంపతులు చేయడం, పూలే గారు చేయడం, జ్యోతిరావు పూలే గారు చేయడం జరిగింది. ఈరోజు అందరు కూడా కుల వివక్ష పోవాలన్నా, అసమానతలు పోవాలన్నా ముఖ్యమైన ప్రభుత్వాలు కూడా ఇవన్నీ కూడా ఈ రిజర్వేషన్లు, కులాలు, మతాలు, రిజర్వేషన్లు అంటున్నారు. ఇవన్నీ పోవాలంటే కూడా అందరూ సమానత్వం ఉండాలి. సమానత్వం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా పోతుంటాయి. సమానత్వం ఉండాలంటే పూలే ఆశయాలు గౌరవించాలి, ప్రభుత్వాలు గౌరవించాలి. ఇవన్నీ కూడా స్కీమ్లన్నీ బంద్ చేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా పేదలకు కావాల్సిన రెండే రెండు విద్యా, వైద్యం. విద్యా వైద్యం ప్రకటిస్తే ఖచ్చితంగా పూలే ఆశయాలు నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.